వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అగజకునైనంతగదు ఇల మగువలకుంతగదు మాను మత్సరమింకన్ గగన ప్రసూనవాదము జగతిన్ ప్రత్యక్షమునకు సరియనదగునే. కచభారము సహజగంధమునట పార్వతీదేవికైనా తగదు, భూలోక స్త్రీలకు తగదు. ఇక మత్సరం మానం. ఆకాశానికి పువ్వు పూసింది అన్న పలుకు ప్రత్యక్షానికి సమాధానమవుతుందా అన్నాడు నత్కీరుడు. లూలామాలపు మాటలు చాలునని ననలిగి తన నిజంబగు రూపంబు ఆలోన తెలుపవలెనని నీలగ్రీవుండు నిటల నేత్రము చూపన్. మోసపు మాటలు చాలు అని నత్కీరుడు అనగా శివుడు కోపించి తన నిజరూపాన్ని చూపాలని ఫాలనేత్రాన్ని చూపించాడు. అంటే నేనే శివుణ్ణి అన్న విషయాన్ని నత్కీరునికి తెలుపదలిచాడు. పార్వతీదేవి యొక్క జడముడి సహజగంధం కలది అని చెప్పడానికి ప్రత్యక్షమై నత్కీరుని ఆక్షేపణ తన పద్యం పట్ల వర్తించదని ప్రకటించాలని అనుకున్నాడు శివుడు. తల చుట్టువార కన్నులు కలిగిన పద్యంబు తప్పు కాదనవశమే, వలదిచ్చట నీ మాయా విలసనములు పనికిరావు విడువమటన్నన్. శివుడు స్వయంగా ప్రత్యక్షమై పార్వతీదేవి కొప్పు సహజంగా సువాసన కలదిరా అని చెప్పినా నత్కీరుని పొగరు తగ్గలేదు. మూడో కన్ను కాదు, తల చుట్టూ కన్నులున్నా సరే పద్యం తప్పే, ఈ రాజసభలో నీ మాయా విలాసాలు చూపవద్దు అన్నాడు నత్కీరుడు. శివుణ్ణి ఏవో గారడీ విద్యలు ప్రదర్శించేవాడిగానే భావించాడు నత్కీరుడు. శపించిన్ ప్రతిభాషల కుపితుండై రుద్రుడతని కుష్టు వ్యాధింతపింపుమనుచు దానికి అపరిమిత భయమునంది అతడిట్లనియన్. ఈశ్వరుడు నత్కీరుని జవాబులకు కోపించిన వాడై కుష్ఠురోగంతో బాధపడు అని శాపమిచ్చాడు. ఇప్పటికీ నత్కీరునికి మనసుకు కమ్మిన గర్వపు తెరలు తొలగిపోయాయి. వచ్చినవాడు సర్వజ్ఞుడైన శివుడే అని గ్రహించాడు. అమితంగా భయపడ్డాడు.
శివుడు నత్కీరుని అంత తీవ్రంగా శపించడంలో సామంజస్యం ఉంది. హరద్విజుడు చదివిన పద్యాన్ని విని నత్కీరుడు వర్ణిత స్త్రీ జుత్తుముడి సహజగంధం కలది అంటే ఆక్షేపించాడు. శివుడు కవిగా వచ్చి చెప్పినా అలాగే అన్నాడు. గిరితనయా కచభారము సహజగంధమని శివుడు అన్నాడు. అంటే ఆ పద్యం పార్వతీదేవి మీద చెప్పింది అన్నాడు. అయినా సరే తప్పే అన్నాడు నత్కీరుడు. ఇంతవరకు నత్కీరుని వాదం సరిగానే ఉంది అనుకున్నా శివుడు మూడవ కన్ను చూపి తానే శివుణ్ణి అని సూచింపగానే నత్కీరుడు తన వాదాన్ని వదులుకోవాలి. ఎందుకంటే పార్వతీదేవి శిరోజాల సుగంధం శివునికి ప్రత్యక్షం. తల చుట్టూ కన్నులున్నా సరే నువ్వు చెప్పింది తప్పే అని నత్కీరుడు అనడం అతని అహంకారం. కాబట్టే శివుడు అలాంటి ఘోర శాపాన్ని ఇచ్చాడు. ఇప్పటికీ నత్కీరునికి తన తప్పు తెలిసింది, భయం కలిగింది, శివుని కాళ్లపై పడ్డాడు. స్వామీ ద్రోహము చేసి తెలుపవే శాపాంతము ఉద్యత్కృపాధామా నాకనుచున్ పదాబ్జముల మీదన్ పడ్డ ఆ భక్త రక్షామందారుడు శాంతి పొంది అనియన్. కైలాస శైలంబు కంటే మానున్ పదమన్నా అందులకు తాడెందంబునన్ కుందుచున్. స్వామి, ద్రోహం చేశాను. ఓ కరుణాసముద్ర, నాకు శాపవిమోచన మార్గం చెప్పు అని కాళ్ల మీద పడ్డాడు నత్కీరుడు. అంతట శివుడు శాంతించి కైలాస పర్వతాన్ని చూస్తే నీ వ్యాధి మానుతుంది పో అన్నాడు. శివునితో వాదం పెట్టుకున్నందుకు నత్కీరుడు పరితపించాడు. ఈ కవితాభిమానము వహించి నేటికి శంఖపీఠిపై కవులున్న ఎట్లు వసింపక దేవుని తోడనేల చార్వాకమునర్చితిన్ కడుభరంబకు కుష్టురుజా విషాదము ఏనే కరణింధరింతును ఇక నిన్నడు చూచెద వెండి గుబ్బలిన్. ఈ కవిత్వానికి సంబంధించిన మొండి పట్టుదల ఎందుకు పూనుకున్నాను? ఈ కవులు శంఖఫలకంపై మౌనంగా కూర్చున్నట్లు నేను కూర్చుండగా దేవునితో ప్రతివాదాన్ని ఎందుకు పెట్టుకున్నాను? దుర్భరమైన ఈ కుష్ఠవ్యాధి వలన కలిగే దుఃఖాన్ని నేను ఎలా భరించగలను? ఇంకా కైలాసాన్ని ఎప్పుడు చూడగలను అని నత్కీరుడు పశ్చాత్తాపపడుతున్నాడు.
ప్రత్యక్షమేకం ప్రమాణం అని అంటుంది చార్వాకం. నత్కీరుడు ప్రత్యక్ష ప్రమాణాన్ని అనుసరించి పార్వతీదేవి కేశాలు సహజగంధం కలవి కావు అని వాదించాడు. మానవ స్త్రీల కేశాలు సహజగంధములు కలవు కావు కాబట్టి దేవతా స్త్రీ అయిన పార్వతీదేవి కేశపాశాలు కూడా సహజగంధం కలవి కావు అని నత్కీరుని వాదం. కాబట్టి చార్వాకమనర్చుట అంటే ప్రత్యక్ష ప్రమాణ విరుద్ధమైన విషయం తప్పు అని ప్రతివాదం చేయడం. మన భౌతిక ఇంద్రియానుభూతులకు అందనంత మాత్రాన ఇతరములైనవేవీ లేవు అనుకోవడం మూర్ఖత్వం. భగవంతుని అందరూ ప్రత్యక్షంగా దర్శింపలేకపోవచ్చు, కానీ అతని ఉనికిని తెలిసిన వారు మహర్షులు, మహాత్ములు, యోగులు మొదలైన వారు ఉన్నారు. అటువంటి వారి వచనములని ప్రమాణంగా తీసుకోవాలి తప్ప కళ్ళెదుట కనిపిస్తేనే దేవుడున్నాడని ఒప్పుకుంటాననడం మూర్ఖత్వమే కదా. ఎన్ని మహానదుల్ వనములెన్ని గిరీంద్రములెన్ని బోయవీళ్ళెన్ని మృగంబులెన్ని జనహీనములైన పథంబులెన్ని నేనిన్నియు దాటి ఏ కరణి ఈశ్వరు శైలము చూడబోయెదన్ కన్నది కాదు విన్నయదిగాని సదాశివా ఏమి సేయుతున్ సదాశివా ఏమి సేయుతున్. గొప్ప నదులెన్ని, అడవులెన్ని, పర్వతరాజములెన్ని, బోయపల్లెలెన్ని, మృగాలు ఉండే చోట్లెన్ని, మనుష్య సంచారం తక్కువైన మార్గాలెన్ని, నేను ఇన్నిటినీ గడిచి కైలాసాన్ని ఎలా కనుగొనబోయేదను? ఆ కైలాసం విన్నదే తప్ప కన్నది కాదు. ఏం చేయాలి?